వడదెబ్బ మీద పద్యం చెప్పండి అన్నాడు ఆయన. సరే, వెంటనే దాన్ని చాలా చమత్కారం చేసి ఒక ఆవిడ పరిగెత్తుకుంటూ డాక్టర్ గారి దగ్గరికి వచ్చిందిట. అది డిసెంబర్ నెల, మార్గశిర మాసం. మార్గశిర మాసంలో మంటల్లో పడిపోయినా చలి తగ్గదని కదా ప్రసిద్ధి. ఆవిడ పరిగెత్తుకుంటూ డాక్టర్ గారి దగ్గరికి వచ్చి, డాక్టర్ గారు, డాక్టర్ గారు, మా ఆయనకు వడదెబ్బ తగిలిందండి అందుకే. పాపం డాక్టర్ గారు కొంచెం నాకు మళ్ళీ అమాయకుడు, అందుకని వడదెబ్బ చలికాలమందనుచు తా వైద్యుండు ప్రశ్నింపగా, ఇదేంటమ్మా డిసెంబర్ నెలలో చలికాలంలో వడదెబ్బ ఏమిటి అని అడిగట్ట ఇల్లాల్ని. ఆవిడ చాలా పతివ్రత కదా, వెంటనే చెప్పింది, వడలం చేసితి, బ్రేక్ఫాస్ట్ కోసం వడ చేశాను నేను, గట్టి వంచు పలికిన్ పల్మారు నా భర్త. ఏదో భార్య ప్రేమగా టిఫిన్ చేస్తే గట్టిగా ఉన్నాయని చెప్పడం, ఆ కామెంట్ చేస్తాడు. అందుకని పైగా ఒకసారి రెండు సార్లు కాదు ఎక్కువసార్లు చెప్పాట. దాంతో ఆ వడతో కొట్టితి, అక్కడ రెండర్థాలు, ఆ వడతో కొట్టింది, ఆ వడతో కొట్టింది. ఆ వడ అంటే ఏమిటో తెలుసు కదా, మజ్జిగలో నానబెడతాం, పెరుగులో నానబెట్టిన వడతో కొడితేనే సోలిపోయే వడ దెబ్బలు. ఆ వడంతో వైద్యుడా అన్న ఆవిడ కల్పించిన ఆ వడలు సతము పృథ్వీవాసులం బ్రోతుతం. అదిగో అటువంటి ఆవిడ కల్పించిన ఆ వడలు ఈ భూమండలంలో ఉండే ప్రజల్ని కాపాడుగాక అని. అప్పుడప్పుడు చాలా హాస్య పద్యాలు కూడా.